నమస్తే, welcome to meta news. రౌడీలను, సంఘ విద్రోహ శక్తులను అణచడానికి పోలీసులు తమ ప్రాణాలు అర్పించి అమరవీరులవుతుంటారు. కానీ కొంతమంది పోలీసులు తమ ఒంటిపైన కాకి డ్రెస్ ఉంటే చాలు తెగ రెచ్చిపోతారు. పుష్ప సినిమాలోని షెకావత్ లాంటి వాళ్ళను మనం నిత్య జీవితంలో చాలామంది కనిపిస్తారు. 5 ఏళ్ల జగన్ హయాంలో అంజు యాదవ్ పేరు వినని వారు ఉండరంటే అది అతిశయోక్తి కాదు. నాకు ఎవడైనా అడ్డొస్తే వేసేస్తా, నా మాటకు ఎదురొస్తే కుమ్మి పడేస్తా, నీ బాబుతో చెప్పుకో, సీఎం ఆఫీస్ నా కంట్రోల్లో ఉంటుంది, నువ్వెంతరా నలిపి పడేస్తా. ఇలాంటి మాటలు వినగానే మనం రౌడీ షీటర్ ఇచ్చిన వార్నింగ్ అనుకుంటాం. కానీ ఈ మాటలన్నది వార్నింగ్ ఇచ్చింది ఒక మహిళా సిఐ అంటే ఆశ్చర్యపోతాం. సిఐ అంజు యాదవ్ వైసీపీ హయాంలో చెలరేగిపోయి అవినీతి అరాచకాలకు పాల్పడింది. వైసీపీ హయాంలో రాష్ట్రంలోనే అత్యంత వివాదాస్పద అవినీతిమయమైన మహిళా పోలీస్ అధికారిగా రికార్డులకెక్కిన అంజు యాదవ్ అరాచక చిట్టా మొత్తం ఇప్పుడు బయటికి తీస్తున్నారు. ప్రస్తుతం లూప్ లైన్లో ఉన్న ఈ అరాచక శక్తి త్వరలోనే లోపలికి వెళ్ళటం ఖాయం అంటున్నారు. అంజు యాదవ్ గురించి డిపార్ట్మెంట్లోనే కాదు రాష్ట్రం మొత్తం పరిచయమే. చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అత్యంత వివాదాస్పద మహిళా సర్కిల్ ఇన్స్పెక్టర్. ఏ స్టేషన్లో పనిచేసినా అక్కడ వివాదాలే. సత్యవేడులో అంజు యాదవ్ ఎస్ఐగా పనిచేస్తున్న సమయంలో ఓఆర్ఎంపీ పైన చేయి చేసుకున్నారు. ఆయన ఒక ప్రైవేట్ కేసు కూడా పెట్టారు. దీని కింద కోర్టు 3 నెలలు జైలు శిక్ష విధించింది. అయినా ఆమెలో ఎలాంటి మార్పు రాలేదు. 2009 నుంచి 2011 మధ్య కాలంలో తిరుపతి వెస్ట్ సిఐగా పనిచేసినప్పుడు పోలీస్ సిబ్బందినే ఇబ్బంది పెట్టి డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ఎదుర్కొంది. ఇక రేణిగుంట అర్బన్ సిఐగా కూడా అదే ఓవర్ యాక్షన్ ప్రదర్శించి వార్తల్లో నిలిచింది అంజు యాదవ్. 4 ఏళ్ల క్రితం రేణిగుంట వైసీపీ ఎంపీపీ పట్ల దురుసుగా ప్రవర్తించడం, శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కూతురు పవిత్రతో వాగ్వాదానికి దిగడంతో ఇలా ఒకటి కాదు రెండు కాదు అంజు యాదవ్ చేసిన అరాచకాలైతే ఎన్నెన్నో. రాజకీయ పలుకుబడి, ఆ పైన సీఎం ఆఫీస్లో పట్టుతో అంజు యాదవ్ శ్రీకాళహస్తి వన్ టౌన్ సీఐగానే బదిలీ చేయించుకుని తన పంతం నెగ్గించుకుంది.
శ్రీకాళహస్తికి వెళ్ళాక కూడా అంజు యాదవ్ తీరు అస్సలు మారలేదు, పైగా మరింత రెచ్చిపోయింది. 2022 అక్టోబర్లో శ్రీకాళహస్తిలో రోడ్డు సైడ్ హోటల్ నడుపుకునే ధనలక్ష్మి అనే మహిళ పట్ల చాలా అమానుషంగా ప్రవర్తించింది. ఆ మహిళను బూతులు తిడుతూ చీర ఊడిపోయేలా కొట్టి బలవంతంగా ఆమెను జీపులోకి ఎక్కించింది సిఐ అంజు. ఒక మహిళ అయ్యుండి అంజు ప్రవర్తించిన తీరు అప్పట్లో రాష్ట్రంలోనే సంచలనమైంది. రోడ్డు పక్కన హోటల్ నిర్వహించినందుకు అంజు లంచం అడిగిందని, ఇవ్వకపోవడంతో తమ పైన కక్షగట్టిందని బాధితురాలు భర్త హరినాయుడు అప్పట్లో ఆరోపించారు. తన తల్లిని కొట్టిందని కొడుకు ప్రాధేయపెడితే అతడి షర్టు చింపి అడ్డొస్తే గంజాయి కేసులో లోపల వేస్తానని బెదిరించింది. అంతేకాదు, అంజుకి వ్యతిరేకంగా శ్రీకాళహస్తిలో ఆందోళనకు దిగిన TDP జనసేన నేతల పట్ల దురుసుగా ప్రవర్తించడమే కాకుండా ఇద్దరు కార్యకర్తల చెంపలు పగలగొట్టింది అంజు. ధనలక్ష్మి అనే మహిళపై దాడి ఘటనపై అప్పట్లో తెలుగు మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత జాతీయ మహిళా కమిషన్కు కూడా ఒక లేఖ రాశారు. అంజు పైన తీవ్ర చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనిపైన జాతీయ కమిషన్ స్పందించి సిఐపై వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని డీజీపీని ఆదేశించింది. ఈ ఘటనపై కమిటీ సిఐ అంజుతో పాటు బాధితురాలు ధనలక్ష్మి సహా మరో 15 మంది సాక్షులను ప్రశ్నించింది. 2023 జులైలో సిఐ అంజు యాదవ్ మరోసారి రెచ్చిపోయారు. ఆందోళన చేస్తున్న జనసేన నేతలపైన చెంపదెబ్బలతో విరుచుకుపడ్డారు. జనసేన అధినేత pawan kalyan పెళ్లిళ్లపైన అప్పట్లో సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా జనసేన కార్యకర్తలు నిరసన చేపట్టారు. ఆ నిరసన ఉద్రిక్తకు దారితీసింది. శ్రీకాళహస్తిలో ఒక పెళ్లి మండపం దగ్గర సీఎం జగన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు జనసేన నేతలు ప్రయత్నించడంతో పలువురిని శ్రీకాళహస్తి పోలీసులు హౌస్ అరెస్టులు చేశారు. కొంతమంది జనసేన నేతలు పోలీసులు కళ్ళు గప్పి పెళ్లి మండపం దగ్గరికి చేరుకున్నారు. అది చూసిన జనసేన నేతలపైన సిఐ అంజు యాదవ్ విరుచుకుపడిపోయారు. శ్రీకాళహస్తి జనసేన కార్యకర్త పైన అంజు యాదవ్ చేయి చేసుకున్నారు. అతని రెండు చెంపలపైన పలుమార్లు కొట్టారు. దీనిపైన జన సైనికులు భగ్గుమన్నారు. వీడియో తీస్తున్న వ్యక్తిపై ఆమె దాడికి పాల్పడింది. అంజు యాదవ్ వ్యవహారంపై pawan kalyan నేరుగా తిరుపతికి వచ్చి అప్పటి ఎస్పీకి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ అంజు యాదవ్పై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. TDP తిరుపతి పార్లమెంట్ అధ్యక్షురాలు చక్రాల ఉషాపై కూడా అదే రీతిలో వ్యవహరించిన అంజు యాదవ్ విమర్శలు మూటగట్టుకుంది. అంజు యాదవ్పై వచ్చిన ఆరోపణలతో అప్పటి అధికారులు దర్యాప్తు చేసి కేవలం ఛార్జ్ మెమోతో సరిపెట్టేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంజు యాదవ్ పని అయిపోయిందని అంతా భావించారు. కానీ అలాంటిదేం జరగలేదు. ఉన్నతాధికారులు ఆమెను మొదట వీఆర్కు బదిలీ చేశారు. ఆ తర్వాత లూప్ లైన్లో పోస్టింగ్ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. విచారణ కమిటీ ముందు అంజు వాదన సంతృప్తికరంగా లేకపోవడంతో తాజాగా మహిళా కమిషన్ ఆదేశాలతో అరెస్టుకు ఆదేశాలు జారీ అయ్యాయి. 5 ఏళ్ల కాలంలో శ్రీకాళహస్తి కేంద్రంగానే అంజు యాదవ్ కోట్లాది రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారని, సెటిల్మెంట్ల ద్వారా కోట్ల రూపాయలు సంపాదించారని ఆరోపిస్తున్నారు. 2024 ఎన్నికలకు ముందు సిఐ అంజు యాదవ్ అధికార పార్టీ నుండి పొలిటికల్ ఎంట్రీ ఇవ్వనున్నారని జోరుగా ప్రచారం కూడా సాగింది. 2019 ఎన్నికలకు ముందు అనంతపురం జిల్లా కదిరి సిఐగా పనిచేస్తున్న గోరంట్ల మాధవ్కు వైసీపీ ఛాన్స్ ఇచ్చింది. గోరంట్ల మాధవ్ ఎంపీగా భారీ విజయం సాధించారు. న్యూడ్ కాల్తో మాధవ్ కూడా వివాదాస్పదమయ్యారు. 2024లో మాధవ్కు సీట్ ఇవ్వలేదు జగన్. వివాదాలకు కేంద్ర బిందువైన అంజు యాదవ్ కూడా వైసీపీ రెడ్ కార్పెట్ పరుస్తుందనుకునే ప్రచారం సాగుతుంది. 2024లో జగన్ అంజు యాదవ్కి రాజకీయంగా అవకాశం ఇవ్వలేదు కాబట్టి 2029లో ఆమెకు చిత్తూరు జిల్లాలో ఏదైనా ఒక చోట నుంచి జగన్ సీట్ ఇస్తారనే ప్రచారం కూడా సాగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.